హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నానండి. రీజన్ కూడా మీకు చెప్పాను కదా. మన KanHa foodsలో కొన్ని ప్రిపరేషన్స్ కూడా చేస్తున్నాను కదండి, అందుకోసమే టైం దొరకట్లేదు. నేను వీడియోస్ కూడా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మన వీడియోలో ఏముంటుందంటే, నేను ఫుడ్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను, ఏమేమి ప్రిపేర్ చేస్తాను అనేది షేర్ చేస్తాను. అంతేకాకుండా మన గార్డెన్లో చాలా రోజుల తర్వాత ఒక బుజ్జి హార్వెస్ట్ కూడా ఉందండి, దాన్ని కూడా చూసేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మన డైలీ అప్డేట్స్ అనేది మీకు వస్తూ ఉంటాయి. డైలీ అప్డేట్స్ అంటే మీకు షార్ట్ వీడియోస్ అయినా పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మన ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి మన ఫుడ్స్లో అనేది మీకు అందరికీ తెలియాలి కదా, మీరు కూడా ఆ ఫుడ్స్ని ఎంజాయ్ చేయాలి కదండి. అందుకోసమే గార్డెన్లోకి మీకు వీడియోస్ ఎలా పోస్ట్ చేస్తున్నానో అదేవిధంగా మా గార్డెన్లోకి కూడా వెళ్తూ ఉన్నాను. అర్థమైంది అనుకుంటా. ఎందుకంటే మీకు అప్పుడప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, నేను గార్డెన్లోకి కూడా అప్పుడప్పుడు వెళ్తున్నాను అనమాట. గార్డెన్లో ఒక బుజ్జి గుమ్మడికాయ వచ్చేసింది. ఆ మధ్య ఆవాలు తడిచిపోతే అవి తీసుకుపోయి ఆ గార్డెన్లో వేశానండి. అవి మొలకలు వచ్చేసి బాగా పువ్వులు కూడా వచ్చేసాయి. మన గార్డెన్లో అయితే కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. ఒక చెట్టుకైతే పచ్చిమిరపకాయలు హార్వెస్ట్ చేయక ఈ పండు కూడా అయిపోయాయి అనమాట. పండు మిరపకాయలు పచ్చడి చాలా బాగుంటుందండి. మా సిమ్మికి అయితే చాలా ఇష్టం. టమాటా వేసేసి పండు మిరపకాయలు పచ్చడి చేశానంటే ఇంకా అదే తింటుంది. ఇంకా పక్కన కర్రీ అనేది కూడా ఏమీ వేసుకోదనమాట తను. ఈ పచ్చిమిరపకాయల చెట్లు ఒక 3-4 ఉన్నాయండి, భలే వచ్చేసినాయి అనమాట. అసలు ఈసారి ఏం పెస్ట్ లేదు, ఎంత బాగుందో. ఆకు కూడా మనకు ముడత లేకుండా భలే ఉందన్నమాట చెట్టు. ఇంచుమించు ఒక పావు కిలో వరకు వెళ్ళాయండి పచ్చిమిరపకాయలు. మన తోటలో పండించుకున్న కాయలు అయితే ఇంకా దాని రుచి చెప్పక్కర్లేదు కదా. ఇంకా అందుకనే నేను కూడా చెప్తున్నాను, మన ఫుడ్స్లో మనం వాడే ఐటమ్స్ అన్నీ కూడా క్వాలిటీగా వాడుతున్నాము, హైజీనిక్గా చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి. అంతేకాకుండా మన KanHa foodsలో కొన్ని ఆఫర్స్ కూడా పెట్టామండి, అది మీకు షేర్ చేస్తాను. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి, చాలా టేస్టీ వెరైటీస్, అంతేకాకుండా హెల్తీగా కూడా ఉండే వెరైటీస్ అన్నీ. ఇవాళ రేపు ఉండే లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే మనము చెప్పుకోవాలంటే డయాబెటీస్ కానీ థైరాయిడ్ కానీ ఏవేవి తింటే బాగుంటుంది, ఏవేవి హెల్త్కి మంచిది అనే దాన్ని బట్టి నేనైతే కొన్ని పొడులు కూడా ప్రిపేర్ చేశానండి, ఎస్పెషల్లీ వాటి కోసమే అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. అవి చేస్తే మాత్రం డిమాండ్ అయితే భలే ఉందండి, పెట్టినట్టు అయిపోతూ ఉన్నాయి.
కానీ ఎక్కువ క్వాంటిటీలో పెట్టేసి అలా స్టోర్ చేసి షేర్ చేద్దామని మీకు నాకైతే అస్సలు లేదండి. ఎందుకంటే ఆర్డర్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పంపిస్తే ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. అప్పుడే వాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారనమాట ఆ టేస్ట్. చూడండి పచ్చిమిరపకాయలు ఎన్ని వచ్చాయో, పండు మిరపకాయలు కూడా ఉన్నాయి చూడండి బాగా. ఇంకా పెంట్ హౌస్ పైకి కూడా వెళ్ళేసి కొన్ని తీసుకోవాలి. కొత్తిమీర అయితే చాలా రోజులైంది వేసి, అది కూడా బాగా పెరిగిపోయిందనమాట. చాలామంది కొత్తిమీర వేయడము, వేస్తే అది మొలక రాదు అనుకుంటూ ఉంటారండి. కానీ అది లేటుగా మొలకొచ్చేస్తుంది, కానీ మొలుస్తాయి. గింజ సరిగా లేనప్పుడు మాత్రమే అవి మొలకలు అనేది సరిగా రావు. ఎంతైనా మనం పెంచుకున్నవి అయితే ఇంకొక లెవెల్లో ఉంటాయి కదండి. అది వంకాయలు కూడా 1, 2 అలా ఉన్నాయి. గార్డెన్ అయితే ఎక్కువగా మెయింటైన్ చేయట్లేదండి. ఎందుకంటే ఇంకా మన బిజినెస్ అనేది ఒక గార్డెన్లో పడిన తర్వాత అప్పుడు చూసుకుందాంలే అని చెప్పేసి మొక్కలు కూడా ఎక్కువగా పెట్టలేదన్నమాట. కానీ చిక్కుళ్ళు పెట్టాను. చిక్కుళ్ళు ఎందుకు పెట్టానంటే అవి ఇప్పుడు పెడితే మనకు డిసెంబరు అట్లా టయానికల్లా మనకు వచ్చేస్తుంది అనమాట కాయలు, అందుకోసం పెట్టాను. 2 బీరకాయలు కూడా ఉన్నాయి. ఈ బీరకాయ చెట్టు మొత్తం ఎండిపోయిందండి. ఎప్పటికప్పుడు తీసేద్దాం అనుకుంటే నేనున్నా నన్ను తీయకండి అని చెప్పేసి మహా అంటే ఒక 2 కాయలు అయితే వచ్చేస్తాయి అనమాట. పూత పిండి వచ్చింది కదా ఎందుకు పీకేద్దాంలే చెట్టు అని చెప్పేసి అలా వదిలేస్తాను. మళ్ళీ కొన్ని రోజులు కాయలు ఉండవు. మళ్ళీ ఎప్పుడైతే పీకేద్దాం అనుకుంటానో అప్పుడు మాత్రం ఖచ్చితంగా 2 కాయలు వస్తాయి. అంటే మా మాటలు అది వింటుందని చెప్పేసి నాకు అర్థమైంది. అదే నేను మా వారు అనుకుంటూ ఉంటాము, దీన్ని పీకేద్దాం అనుకున్నప్పుడు దీనికి 3 వచ్చేస్తుంది, ఇది కాయలు ఇచ్చేస్తుంది అని చెప్పేసి. కొంచెం లేట్ పొద్దున్నే నేను టెర్రస్ పైకి అయితే వెళ్ళానండి. అంటే 10 o'clock అలాగ వెళ్ళాను. వెళ్తే ఎండ బాగుంది ఈరోజు అయితే. ఇంకా వెళ్ళక వెళ్ళక వెళ్ళాను కదా, ఎలాగో హార్వెస్ట్ చేస్తే బాగుంటుంది కదా అని సిమ్మి వీడియో షూట్ చేస్తుంటే నేనైతే హార్వెస్ట్ చేస్తున్నా. ఈ దొండకాయ చెట్టు ఎందుకో మరి ఇట్లా పేలగా అయిపోతుందండి, ఎల్లో కలర్ వచ్చేస్తుంది అనమాట. నాకు అనిపిస్తుంది దానికి ఎరువులు గట్రా తక్కువైందేమో అనుకుంటున్నాను. ఇదైతే విత్తనం వేస్తే కరివేపాకు చెట్టు మొలక కూడా వచ్చేసింది. అప్పుడప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి కదండి, అనుకున్నంత విధంగా అయితే వర్షాలు ఏం లేవు, కానీ అప్పుడప్పుడు నేనున్నానని చెప్పేసి గుర్తు చేస్తూ ఉంటాయి. మన KanHa foods అయితే కరివేపాకు పొడి అయితే యాడ్ చేశానండి. కరివేపాకు పొడి ఎంత బాగుందో, ఈ కరివేపాకు అయితే భలే ఫ్లేవర్ ఉందండి. నాటు కరివేపాకు అనుకుంటాను. అది వేయిస్తుంటే అసలు స్మెల్ అయితే అసలు గుప్పుమనేస్తుంది అనమాట, అంత బాగుంది. కరివేపాకు నేను మార్కెట్కి వెళ్ళేసి పెద్ద కట్ట కొనుక్కొచ్చామండి. కొనుక్కొచ్చేసి దాన్ని బాగా వాష్ చేసేసి నీడకు ఆరబెట్టానమాట. వన్ డే మొత్తం ఆరిన తర్వాత దాన్ని ఫ్రై చేస్తున్నాను. ఈ కరివేపాకు మనకు చూడడానికి ఎంతో ఎక్కువ అనిపిస్తుంది అండి, అది చేస్తే మాత్రం చాలా తక్కువ వస్తుంది. మనం ఫ్రై చేసేటప్పుడు కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే అది నీట్గా ఫ్రై అవుతుందండి, లేకపోతే పచ్చి వాసన వచ్చేస్తుంది. ఇవాళ రేపు మనకు హెయిర్ లాస్ కానీ స్కిన్ డిసీజెస్ కానీ కరివేపాకు అనేది చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి.
అందుకోసమే కరివేపాకు పొడి చేశాను. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకుని తిన్నామంటే భలే ఉంటుందండి. ఒక్క ముద్ద అయినా కూడా దీంతో తినాలన్నమాట. అలాగే కాకరకాయ పొడి. కాకరకాయ పొడి డయాబెటీస్ వాళ్ళకైతే చాలా మంచిదండి. ఇది నేను మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను. ఈ ఫుడ్స్ అన్నీ మీకు కూడా ఇంట్రడ్యూస్ చేద్దామని ఈ KanHa foods అయితే స్టార్ట్ చేశామండి మేమైతే. ఈ కాకరకాయ పొడికి అయితే డిమాండ్ చాలా ఉందండి. కాకరకాయలు కూడా నేను ఫ్రెష్ తీసుకొనేసి దాన్ని బాగా వాష్ చేసేసి, అంటే సాల్ట్ వాటర్లో వేసేసి అరగంట సేపు తర్వాత బాగా వాష్ చేసేసి ముక్కలుగా కట్ చేసేసుకొని నీళ్ళలో కొంచెంసేపు ఆరిన తర్వాత ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు కాకరకాయ అనేది నీట్గా ఫ్రై అవుతుంది, త్వరగా ఫ్రై అవుతుంది. ఇవన్నీ ప్రిపేర్ చేసేటప్పుడు నేనైతే తడి చేతులు కానీ తగలకుండా చూసుకుంటూ ఉంటానండి. అంతేకాకుండా నేను వంట చేసేటప్పుడు చుట్టుపక్కల ఎవరు ఉండకుండా చూసుకుంటూ ఉంటానన్నమాట. పొరపాటున వాళ్ళు కూడా చేతులు కడిగేసుకొని చెయ్యి అట్లా ఇదిలిచ్చారనుకోండి, నీళ్ళు ఎక్కడ పడతాయి అని చెప్పేసి అన్ని దూర దూరంగా పెడతాను. ఈ గోంగూరను కూడా తీసుకొచ్చిన తర్వాత దాన్ని బాగా వాష్ చేసేసి బాగా తడి ఆరిపోయేటట్టు ఆరబెట్టుకుంటానండి. తర్వాతనే పచ్చడి ప్రిపేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో పికిల్ అయితే సూపర్ టేస్టీగా ఉందండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తాను. మీరు దానికి కాంటాక్ట్ అయ్యే నేను డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తానండి. అప్పుడు పర్చేస్ చేయొచ్చు అనమాట. చాలా టేస్టీ ఫుడ్స్ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి నమ్మొచ్చు అనమాట. ఎందుకంటే ఇవే ఫుడ్స్ మా ఇంట్లో కూడా యూజ్ చేస్తూ ఉన్నానండి. గోంగూర తెచ్చిన తర్వాత దాన్ని బాగా వాష్ చేసి నీడలో బాగా ఆరబెట్టుకున్న తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేస్తానండి. కొంచెం ఆయిల్ వేసేసి గోంగూర వేసేస్తాను. గోంగూర బాగా మగ్గిన తర్వాత నా స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అనమాట ఈ మసాలా మొత్తము ఎండుమిరపకాయలతో సహా మంచి క్వాలిటీ యూజ్ చేసేసి ఈ మసాలా మొత్తం ప్రిపేర్ చేశాను. ఈ మసాలానే మనకు ఎగ్జాక్ట్ టేస్ట్ ఉంటుందండి. గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా చాలా చోట్ల నేను పర్చేస్ చేసినప్పుడు నేను గమనించిన విషయం ఏంటంటే గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు పచ్చి కారం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇది పచ్చి కారం యూజ్ చేయకుండా స్పెషల్గా నేను మసాలా అంతా ప్రిపేర్ చేసి గోంగూర పచ్చడి ప్రిపేర్ చేశాను. నేనైతే చెప్పగలుగుతున్నానండి, బయట కొన్న పికిల్స్తో పోలిస్తే ఈ పికిల్ అయితే టేస్ట్ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక్కసారి మాత్రం తిన్నారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. మనం పెట్టిన కాస్ట్ కూడా రీజనబుల్గానే పెట్టామండి. అంటే ప్రతి ఒక్కరికి కూడా మనకు అందుబాటులో ఉండాలి ఇవి అని చెప్పేసి చూడాలన్నమాట. ఇంకా పచ్చడి అనంగా మనం చేత్తో కలిపితేనే మనకు టేస్ట్ అనేది ఒక ఇదిగా ఉంటుంది. ఒక పులిహోర కానీ ఒక పచ్చడి కానీ కలిపేటప్పుడు, ఆవకాయ పచ్చడి కానీ ఇలా గోంగూర పచ్చడి కానీ కలిపేటప్పుడు ఏంటంటేనండి, కొంచెమన్నా చెయ్యి స్పర్శ అనేది పచ్చడికి తగలాలన్నమాట. పోపు కూడా మనము వెల్లుల్లిపాయలు కావాలంటే వెల్లుల్లిపాయలు యాడ్ చేస్తాము, లేదు వెల్లుల్లిపాయలు ఇష్టపడిన వాళ్ళకి వితౌట్ వెల్లుల్లిపాయ కూడా నేను యాడ్ చేసి మీకు అయితే సప్లై చేయాలని అనుకుంటూ ఉన్నానండి. ఒకవేళ వెల్లుల్లిపాయలు వద్దనుకునే వాళ్ళు నాకైతే వాట్సాప్ నెంబర్లో మీకు కావాల్సిన విధంగా నాకు చెప్పారంటే అదే విధంగా చేసి మీకు పంపిస్తానన్నమాట.
ఈ మసాలా అనేది నేను చూసిన వాళ్ళల్లో ఈ మసాలా ఎప్పుడు యూజ్ చేయలేదండి. నేను సొంతంగా క్రియేట్ చేసుకున్న మసాలా అనమాట. అది సీక్రెట్ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇది టేస్ట్ చూసి చూడండి. అదే పక్కన మనకు పికిల్ దొరుకుతుంది కదా, అది కూడా టేస్ట్ చేయండి. దాని డిఫరెన్స్ అనేది డెఫినెట్గా మీరే చెప్తారు. ఇంకా పోపు కూడా వేసేసి చల్లారిన తర్వాత కలిపేసానండి మొత్తము. కలిపిన తర్వాత ఆయిల్ అయితే కనపడట్లేదు కదా, కానీ నెక్స్ట్ డేకి కొంచెం ఆయిల్ పైకి తేలుతుందండి, ఎక్కువగా తేలదు. కానీ గోంగూర పచ్చడిలో కొంచెం ఉంటే సరిపోతుంది ఆయిల్. కానీ కలుపుకునేటప్పుడు మనకు అప్పుడు తెలుస్తుంది అనమాట దీనికి ఎగ్జాక్ట్ ఎంత ఆయిల్ పట్టింది అని చెప్పేసి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇదే విధంగా చేస్తాను. నేనైతే ఇప్పుడు చేత్తో కలిపానండి, కానీ గ్లౌజెస్ యూజ్ చేస్తాను నేను. కానీ పచ్చడి కానీ పులిహోర కానీ చేత్తో కలిపితేనే ఆ టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి అది మీకు చెప్పాలన్న ఉద్దేశంతో ఇప్పుడైతే చెప్తున్నాను. ఇదంతా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. ఎక్కడ కానీ తడి తగలకుండా చూసుకోవాలన్నమాట. తడి తగిలిందా ఇంకా పచ్చడి మటాష్ అనమాట, బయట పడేయాల్సిందే. ఇంకా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి నేను మీకు పంపిస్తానండి. అంటే ఈరోజు ప్రిపేర్ చేశాను అనుకోండి, నెక్స్ట్ డే మీకు డిస్పాచ్ చేసేస్తాను. చేసిన వెంటనే కూడా అది ఉప్పు సరిపోయినా సరిపోకపోయినా కూడా ప్రాబ్లం మీకే అవుతుంది అని చెప్పేసి, ఎందుకంటే నాకు బ్యాడ్ నేమ్ రాకూడదు, నేను క్వాలిటీ ఫుడ్ అందించాలన్న ఉద్దేశంతో ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను కాబట్టి నేనైతే అన్ని విధాల జాగ్రత్తలు తీసుకొని ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తున్నా. ఇది కరివేపాకు పొడి, ఇది కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న పొడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి అయితే మెయిన్ హెల్త్కి చాలా మంచిది. మునగాకు పొడి కూడా పెట్టాను, కానీ మునగాకు అయితే అయిపోయిందండి. మునగాకు పొడి ఇప్పుడైతే అవైలబుల్గా లేదు. కరివేపాకు పొడి అవైలబుల్గా ఉంది, అవిసె గింజల పొడి కూడా అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీలో ఎవరికన్నా ఒకవేళ మునగాకు పొడి కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. వితిన్ 2 డేస్లో నేను ప్రిపేర్ చేసి మీకు పంపించేస్తాను. కరివేపాకు చూడండి, ఫ్లేవర్ అయితే అదిరిపోతుందనమాట, చాలా బాగుంది. అంతేకాకుండా ఈ చెక్కలండి, ఇవి గారెలు అంటారు, చెక్కలు అంటారు, మా సైడ్ అయితే చెక్కలు అంటాము. ఇవి కూడా ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పంపిస్తానండి. ఇందులో ఎండు కారం వేసి చేస్తారు, పచ్చిమిర్చి కారం వేసి చేస్తారు, ఒకవేళ బటర్ వేసి చేస్తారు, వితౌట్ బటర్ చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మన దగ్గర అన్నీ కూడా ఒకే రేటు పెట్టామండి. అదంతా కూడా నేను రేట్ లిస్ట్ అంతా కూడా మీకు కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. అదే కాకుండా మీకు వీడియోలో కూడా యాడ్ చేస్తాను చూడండి. ఆఫర్స్ కూడా పెట్టామని చెప్పాను కదండి. 1000 రూపీస్ మినిమం మనకు బిల్ చేశారంటే దాంట్లో 20% అయితే మీకు ఆఫ్ ఇస్తున్నానండి. అంటే అవి కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నాన్ వెజ్ పికిల్కి ఒకలాగా ఉంది, వెజ్ పికిల్స్కి ఒకలాగా ఉన్నాయి, స్వీట్స్ అండ్ స్నాక్స్కి ఒకలాగా ఉన్నాయి. అవి కన్ఫ్యూజ్ కాకుండా చూసుకొని ఆర్డర్ పెడతారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. నేను చెక్కలు ఏ విధంగా ప్రిపేర్ చేశారనేది మీకు చూపిస్తున్నా. ఇక్కడైతే బియ్యం పిండి తీసుకున్నానండి. బియ్యం అనేది నేను బాగా వాష్ చేసేసుకొని ఆరబెట్టిన తర్వాత నేను మిల్లు ఆడించుకుంటాను. బయట కొన్న పిండి అయితే అస్సలు వాడనండి, నా చేతులతో నేను చేసుకున్నది మాత్రమే వాడగలుగుతాను నేను. ఇక్కడ బియ్యం పిండి తీసుకొని ఇందులో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేస్తానండి. సాల్టు, ఎండుకారం యాడ్ చేశాను అనమాట ఈసారి. ఒకవేళ మీకు ఎండుకారం ఇష్టం లేదనుకుంటే పచ్చిమిర్చి కారం కూడా యాడ్ చేసి చేయగలుగుతానండి, ఒకవేళ కావాలనుకొని ఆర్డర్ పెట్టుకుంటే.
ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. పిల్లలు కారం ఇష్టపడరు అనుకోండి, ప్లెయిన్గా కావాలన్నా కూడా ఆ విధంగా కూడా ప్రొవైడ్ చేస్తాం. మనం ఇందులో కూడా మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే పుదీనా, కొత్తిమీర అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కావాలనుకుంటే అలా పెట్టుకోండి, వద్దు అనుకుంటే ప్లెయిన్గా కూడా ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. ఇక్కడ ఉప్పు, కారము, జీలకర్ర అయితే యాడ్ చేశాను. దీన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే వేడి వేడి ఆయిల్ అయితే కొంచెం యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఈరోజు ఆయిల్ యాడ్ చేసుకొని చేస్తున్నాను అనమాట చెక్కలు. నేను ఈ స్వీట్స్ స్నాక్స్కి వాడేది మాత్రం అండి నేను ఆయిల్ అనేది సన్ఫ్లవర్ ఆయిల్. పచ్చళ్ళకు మాత్రము నేను కంపల్సరీ పల్లి నూనె వాడుతున్నానండి. ఈ చెక్కలు చేసేటప్పుడు మనకు ఒక స్పెషల్గా మనము పల్లీల పొడి యాడ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందుకోసమే పల్లీల పొడి కూడా యాడ్ చేశాను. ఇక్కడ వాడే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మనము క్వాలిటీగా యూజ్ చేస్తున్నామండి. పామ్ ఆయిల్ అయితే ఎటువంటి పరిస్థితుల్లో వాడే క్వశ్చనే లేదండి. అసలు పామ్ ఆయిల్ అయితే అస్సలు వాడము, ఎంకరేజ్ కూడా చేయమన్నమాట. అన్నీ కూడా క్వాలిటీ ఉన్న ఐటమ్స్ యూజ్ చేస్తున్నాం అనమాట మేమైతే. ఆయిల్ కూడా యాడ్ చేసిన తర్వాత, అంటే వేడి వేడి ఆయిల్ యాడ్ చేసాం కదండి, ఒకసారి స్పూన్తో అలా కలిపేసామంటే కొంచెం టెంపరేచర్ తగ్గుతుంది. తర్వాత ఈ ఆయిల్ అంతా ఈ పిండి కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఏ విధంగా అయితే నేను రెసిపీ చూపిస్తున్నానో అదే విధంగా చేస్తానండి. ఇక్కడ చిన్న క్వాంటిటీలో చేస్తున్నానమాట. ఒకవేళ బల్క్లో చేసేటప్పుడు అయితే ఇంకా మీకు అది కూడా చూపిస్తానులేండి, బల్క్లో ఎంత ఆర్డర్ వచ్చింది ఏంటి అని. తర్వాత ఇందులో శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. హెయిర్ క్యాప్ పెట్టుకోవాలి, వెంట్రుకలు పడకుండా మెయిన్ అది ఒకటైతే ఒక ప్రికాషన్ అయితే తీసుకోవాలండి. అలాగే చేస్తూ ఉన్నాను ఐటమ్స్ అన్నీ కూడా. ఎందుకంటే మన దగ్గర తీసుకున్న కస్టమర్ అనేది డిసప్పాయింట్ అవ్వకూడదు అనమాట. వాళ్ళు సాటిస్ఫాక్షన్ అయినప్పుడే మనం చేసే వృత్తికి అనేది న్యాయం చేసినట్టు అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇక్కడైతే నేను శనగపప్పు యాడ్ చేశాను. శనగపప్పు ముందే నానబెట్టుకున్నానండి. శనగపప్పు నానిన తర్వాత యాడ్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ ముద్దలాగా తడుపుకోవాలన్నమాట. అంటే లూజ్గా ఉండకూడదండి ఈ చెక్కలకు పిండి ఎప్పుడైనా కూడా మనకు కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. మనం ప్రెషర్లో పెట్టేసి ఒత్తినప్పుడు అది లూజ్గా ఉన్నదనుకోండి ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది. అలా కాకుండా మనం గట్టిగా కలిపామనుకోండి మనకు కావాల్సిన షేప్ వచ్చేంత వరకు అది నీట్గా వచ్చేస్తుంది. అలా ఉంటుంది. నేను ఈ విధంగానే చేస్తూ ఉంటానండి. చూడండి పిండి అయితే బాగా కలిసిపోయింది. మా ఇంట్లో మా పిల్లలకు నేను చేసిన ఫుడ్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. వాళ్ళు ఎప్పటి నుంచో అంటున్నారు చేయొచ్చు కదా మమ్మీ, చేయొచ్చు కదా మమ్మీ అంటే నేనే పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ ఆ ముహూర్తం ఇప్పుడు వచ్చిందని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ చేశాను. దేవుడి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి. కానీ ఫుడ్ తీసుకున్న ప్రతి ఒక్క కస్టమరు చాలా సాటిస్ఫై అవుతున్నారండి. దానికైతే నేనైతే నిజంగా రియల్లీ హ్యాపీ అండి. ఎందుకంటే మనం ఎంత కష్టపడి అన్ని వంటలు చేసినా కూడా కస్టమరు టేస్ట్కి నచ్చుతుందా లేదన్న టెన్షన్ అయితే ఉంటుంది కదండి. కానీ ఇప్పటి వరకు వచ్చిన ఆర్డర్స్లో తీసుకున్న ప్రతి ఒక్క కస్టమరు ఫోన్ చేసి మరి చెప్తుంటే ఎంత హ్యాపీగా ఉందో. నిజంగా ఆ హ్యాపీనెస్ అనేది వెలగట్టలేదండి.
నన్ను ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నేనైతే ఈ చెక్కలకు వాడే నూనె అయితే సన్ఫ్లవర్ అండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడుతున్నాను నేను. ఈ చెక్కలన్నీ ఈ విధంగా మా పిల్లలు హెల్ప్ చేస్తున్నారనమాట. చెక్కలన్నీ ఒత్తారు, ఈ విధంగా ఈ సైజులో అయితే చేస్తున్నా. ఇంకా బుజ్జి బుజ్జిగా చిట్టి చిట్టి చెక్కలు దొరుకుతాయి కదా, అవి కూడా కావాలంటే అవి కూడా చేసి మీకైతే ప్రొవైడ్ చేస్తానండి నేనైతే. అంటే మీకు ఏ విధంగా నచ్చుతుంది, మీ టేస్ట్ ఏ విధంగా మీరు కోరుకుంటున్నారు అనే దాన్ని బట్టి నాకైతే ముందు ఒకరోజు ముందు ఆర్డర్ పెట్టారనుకోండి, నేను నెక్స్ట్ డే మీకు ప్రిపేర్ చేసేసి నేనైతే మీకు పంపించగలుగుతాను. అందరూ ఒకే టేస్ట్ ఇష్టపడాలని ఏం లేదు కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుద్ది. ఒక్కొక్కరు పచ్చిమిరపకాయల కారం నచ్చుద్ది, ఒక్కొక్కరికి ఎండుమిరపకాయల కారం నచ్చుద్ది. అలా అని చెప్పేసి ముందే ప్రిపేర్ చేసేసి ఇదే మా దగ్గర ఉంది అనే కాదు, కానీ నేనైతే మీకు ఏ టేస్ట్ నచ్చుతుంది దానికి అనుకూలంగా నేనైతే ఖచ్చితంగా మీకు ఫుడ్స్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతాను. చూడండి, ఈ విధంగా మనం మంట బాగా లెవెల్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీలవదండి. మనకి ఇప్పుడైతే కొంచెం ఆయిల్ కనిపిస్తుంది, కానీ అది తడి అంటే వేడి చల్లారిన తర్వాత మనకు ఆయిల్ అనేది అస్సలు చేతికి అంటదు. తక్కువ ఆయిల్ పీలుస్తుంది. హెల్త్కి కూడా మంచిది. డీప్ ఫ్రై ఐటమ్స్ హెల్త్కి మంచిది కాదంటారు, కానీ బయట కొనేది వాటిల్లో ఏ ఆయిల్ యూజ్ చేస్తారో అనేది తెలియకుండా మనం కొంటూ ఉంటాం కదా. ఇది నేను హోమ్ ఫుడ్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని, ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుందిలేండి. మనం ఎంత క్లీన్ అట్మాస్ఫియర్లో నా కిచెన్ ఉంటుందో దాన్ని బట్టే నేను ప్రిపరేషన్ అనేది చేసేసి మీకు పంపిస్తూ ఉంటాను. చెక్కలన్నీ ఒక బుజ్జి బుట్టలో వేసేసి మీకు చూపిస్తున్నాను. ఎంత బాగొచ్చాయో, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. మా పిల్లలకు స్వీట్స్ కన్నా కూడా స్నాక్స్ చాలా ఇష్టం అన్నమాట. ఎంత మంచి కలర్ ఉందో చూడండి. మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఇదే విధంగా కావాలన్నా పెట్టుకోండి, లేదు ఇంకొంచెం డిఫరెంట్గా కావాలంటే మీకు కావాల్సిన టేస్ట్ నాకు రాసి పంపించండి, అదే విధంగా మీకు చేసి పంపిస్తాను. చెక్కలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఆర్డర్ పెట్టేసుకోండి అబ్బా కనిపిస్తున్న నెంబర్కి. ఇప్పటి వరకు నన్ను ఎట్టయితే నన్ను అభిమానించారో అదేవిధంగా నన్ను నా బిజినెస్ను కూడా అభిమానిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదే విధంగా ఫుడ్స్ అన్నీ ప్రిపరేషన్ ఉంటుందండి. అంటే మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి కలిపేది నేనే. ఇంకా ఇప్పుడైతే నేను చేయడం కూడా నేనే చేస్తున్నా. ఇంకా బల్క్ ఆర్డర్స్ వచ్చినప్పుడు వర్కర్స్ని పెట్టుకొని ఆ విధంగా కూడా చేస్తాను. వాళ్ళు కూడా హైజెనిక్గా చేయాలి, క్వాలిటీగా చేయాలని చెప్పేసి నేను దగ్గరుండి చూసుకుంటానండి. నమ్మి చూడండి అబ్బా, మీ నమ్మకాన్ని మాత్రం వమ్ము అయితే చేయను నేను. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మన KanHa foodsను తప్పకుండా ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నానండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి కనిపిస్తున్న నెంబర్కి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.